హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Saritha. Welcome back to iSmart Saritha channel. Friends, ఈరోజు మన వీడియోలో వరలక్ష్మి వ్రతానికి ముందు రోజే సిద్ధం చేసుకోవాల్సిన పూజా సామాగ్రి. పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారం నాడు కానీ, ఆ రోజు కుదరకపోతే శ్రావణ మాసంలో ఇతర శుక్రవారం నాడు కానీ ఈ వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించవచ్చు. వరలక్ష్మి వ్రతానికి కావలసిన పూజా సామాగ్రి, వాటి అవసరం ఏమిటో తెలుసుకుందాం. పూజ చేయటానికి ముందుగా ముందు రోజే సిద్ధం చేసుకోవాల్సిన పూజా సామాగ్రి. వరలక్ష్మి అమ్మవారి ఫోటో. ఈ పటాన్ని ఎంపిక చేసుకునే విషయంలో కొన్ని జాగ్రత్తలు పాటించాలి. పటంలోని అమ్మవారు నిలబడి కాకుండా కూర్చొని ఉన్న భంగిమలో ఉండాలి. ఆకుపచ్చని చీరతో, వెనుక కలశంతో, అటు ఇటు ఏనుగులతో ఉన్న అమ్మవారి పటాన్ని పూజించడం మరింత శుభప్రదం. రాగి లేదా వెండి చెంబు పూజలో కలశం ఏర్పాటు చేసుకోవడానికి. రెండు కొబ్బరికాయలు, ఒకటి కలశం మీద ఉంచేందుకు, మరొకటి అమ్మవారికి నివేదన చేసేందుకు. మూడు జాకెట్ ముక్కలు, ఒకటి కలశంపై ఉంచేందుకు, మరొకటి అమ్మవారికి చీరతో పాటు వాయనం ఇచ్చేందుకు. ముత్తైదువులకు కూడా జాకెట్ ముక్కలు వాయనంగా ఇవ్వాలనుకునేవారు తమ శక్తి కొలది జాకెట్ ముక్కలను ముందుగానే కొని పెట్టుకోవాలి. రెండు పీటలు, ఒకటి అమ్మవారి పటాన్ని ఉంచేందుకు, మరొకటి కలశాన్ని స్థాపించేందుకు. ఒక్క పీట మాత్రమే మీ దగ్గర అందుబాటులో ఉంటే కలశాన్ని ఉంచేందుకు అరటి లేదా ఇస్తరాకులు కూడా ఉపయోగించుకోవచ్చు. అరకిలో బియ్యం. ఈ బియ్యాన్ని పీట లేదా ఆకు మీద కానీ పోసి దాని మీద కలశాన్ని స్థాపించాలి. అరకిలో శనగలు అమ్మవారికి ముత్తైదులకు వాయనంగా ఇచ్చేందుకు. వీటిని ముందు రోజున నానబెట్టుకుని ఉంచుకోవాలి. విడి పువ్వులు అమ్మవారికి ఐదు రకాల పూలతో అర్చిస్తే మంచిదని చెప్తారు. ఐదు రకాల పుష్పాలు అందుబాటులో లేనప్పుడు ఎరుపు రంగు కానీ తెలుపు రంగు కానీ పూలతో పూజించాలి. రెండు పూలమాలలు అమ్మవారి పటానికి కలశానికి ఎరుపు లేదా తెలుపు రంగు పూలమాలలను వేయవచ్చు. ముగ్గు వేయడానికి కాస్త బియ్యపిండి. రెండు మంచి పసుపు కొమ్ములు అమ్మవారి దగ్గర ఉంచేందుకు. పసుపు కుంకుమలు అమ్మవారికి, కలశానికి, ముత్తైదులకు, పీటకు అద్దేందుకు. అమ్మవారికి తాంబూలంలో ఇచ్చేందుకు. రెండు డజన్ల గాజులు అమ్మవారికి, ముత్తైదులకు వాయనంలో ఇచ్చేందుకు. చీర అమ్మవారికి పూజలో ఉంచేందుకు. చీర ఆకుపచ్చ, ఎరుపు లేదా పసుపు రంగులో ఉంటే మంచిది. గంధం ఒక డబ్బా అమ్మవారి పటానికి పెట్టేందుకు, ముత్తైదులకు పూసేందుకు. మూడు డజన్ల తమలపాకులు అమ్మవారి కలశానికి, ముత్తైదులకు తాంబూలంలో ఇచ్చేందుకు. రెండు డజన్ల అరటి పండ్లు, ఖర్జూరాలు, వక్కలు, చిల్లర డబ్బులు, పసుపు కుంకుమ ప్యాకెట్లు ఇవన్నీ తమలపాకులో ఉంచి తాంబూలం ఇచ్చేందుకు కావలసినవి. మామిడాకులు ఇంటి గుమ్మాలకు కట్టేందుకు, పూజ గదికి అలంకరించేందుకు, కలశానికి పెట్టేందుకు.
దారపు రీలు తోర పూజ సమయంలో అమ్మవారికి, మనకి, ముత్తైదులకు కంకణాల కోసం. అమ్మవారికి పానకం అంటే చాలా ఇష్టమని చెబుతారు. కాబట్టి యాలకులు వేసి పానకం చేసి అమ్మవారికి నివేదన చేయడం మంచిది. పెసరపప్పు అమ్మవారికి వడపప్పు నివేదించాలి అనుకుంటే. ఇక చలిమిడి నివేదించాలనుకుంటే బెల్లం ముందు రోజే కొని తెచ్చుకోవాలి. ఇంకా ఎవరి ఆనవాయితీ ప్రకారం వాళ్ళు పూర్ణాలు, గారెలు, పరమాన్నం, పులిహోర, దద్దోజనం లాంటివి చేస్తారు. పంచామృతం చేయడం కోసం ఆవు పాలు, ఆవు నెయ్యి, ఆవు పెరుగు, తేనె, ఐదు రకాల పండ్లను సిద్ధం చేసుకోవాలి. అమ్మవారికి నివేదించడానికి మన శక్తి కొలది పిండి వంటలు చేసుకోవచ్చు. ఇవి కాకుండా అమ్మవారి పూజకి కావలసినవన్నీ ముందు రోజే ఇంట్లో ఉండే సిద్ధం చేసుకోవాలి. దీపారాధన చేయటానికి రెండు కుందులు, దీపారాధనకు వత్తులు, ఆచమనం చేయడానికి పంచపాత్ర, ఉద్ధరిణి, చిన్న పళ్ళెం, హారతి ఇవ్వడానికి హారతి పళ్ళెం, ముద్ద కర్పూరం, నివేదన చేసే సమయంలో మోగించడానికి గంట. ఇక వీటితో పాటు అక్షింతలు, అగరవత్తులు, దీపారాధనకు ఆవు నెయ్యి, అగ్గిపెట్టె, అగరవత్తుల స్టాండు, రెండు ఇత్తడి ప్లేట్లు తప్పనిసరిగా సిద్ధం చేసుకోవాలి. వీటన్నిటినీ ముందు రోజే సిద్ధం చేసుకొని మన దగ్గర పెట్టుకుంటే పూజ రోజు హడావిడి లేకుండా ఉంటుంది.